Ramu elimination A V ready, Bharani on table. ఆరో వారం కెప్టెన్లుగా శెట్టి గుప్తా జంట, వాళ్ళ వాళ్ళందరికీ పంట. తమిళ పాప సీనియరా? ఎవడ్రా చెప్పాడు? మాధురి ఫైర్ బ్రాండా? మరి ఆ కంటి నిండా వాటర్ ఏంటండి? ఓడినా సరే ఛాలెంజింగ్లో మొనగాడు నిఖిల్ నాయర్. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఈ యొక్క అప్డేట్స్ bigg boss అప్డేట్స్కి వస్తే రామోది ఎలిమినేషన్ వీడియో సిద్ధం అయిపోయింది, రెడీగా ఉందండి. అయితే భరణి గారి తాలూకా ఎలిమినేషన్ వీడియో టేబుల్ మీద ఇంకొంది, ప్రాసెస్ అవుతుంది. అయితే ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అనే విషయానికి వస్తే జెన్యూన్గా నేను చెప్పాలనుకుంటే జెన్యూన్గానే ఇప్పుడు మీరు మొట్టమొదటి వారం నుండి చూడండి, నేను ఎవరు చెప్తున్నానో వాళ్ళే అవుతున్నారు. ఫ్లోరా గారి వరకు ఐదు వారాలు కరెక్ట్. ఐదో వారంలో డబుల్ ఎలిమినేషన్లో ఫ్లోరా కరెక్ట్, రెండోది రీతు అని చెప్పాను. ఆఖరి మినిట్లోని శ్రీజ అవ్వాల్సి వచ్చింది. అన్ఫేర్ ఎలిమినేషన్ అని మీ అందరే అన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఫెయిర్గా ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఓట్లు బట్టి, మిగతా అక్కడ ఈ వారం అంతా వచ్చే టాస్కులు బట్టి, వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ బట్టి నేను చెప్తున్నాను. ఇక చివరాఖరికి వచ్చి అక్కడ అన్ఫేర్ జరిగిన డెసిజన్ అప్పటికప్పుడు ఆన్ the spot మార్చితే నేను చెప్పలేను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఏవి సిద్ధమైపోయింది రాముది, భరణి గారిది ప్రాసెస్లో ఉంది. ఇక ఆరో వారం కెప్టెన్లుగా శెట్టి గుప్తా జంట, ఇక వాళ్ళ వాళ్ళందరికీ పంట. అవునండి, ఇక ఎప్పటి వరకు ఒక్క కెప్టెనే ఉండేవారు, ఐదు వారాలు గడిచిపోయింది. ఆరో వారం ఒక్క కెప్టెన్ కాదు ఇద్దరు కెప్టెన్లు, ఒక్క కెప్టెన్ కాదు ఇద్దరు కెప్టెన్లు. ఆ ఇద్దరు కూడాను ఒకరు శెట్టి suman shetty, ఇంకొకరు గుప్తా గౌరవ్ గుప్తా. అవునండి, ఈ ఇద్దరు కూడాను జంటగా లోపలికి వెళ్తుంటే వాళ్ళ వాళ్ళందరికీ అంటే వాళ్ళ అభిమానులందరికీ పంటే పంట. వాళ్ళ స్టేటస్లోని ఇదే ఫోటో, వాళ్ళ తాలూకా వాట్సాప్లోని అప్డేట్స్ ఇదే ఫోటో, యూట్యూబ్లోని ఇదే ఫోటో, ఫేస్బుక్లో ఇదే ఫోటో, ట్విట్టర్లో, ఇన్స్టాలో అన్నిట్లో ఇదే ఈ జంట ఫోటోనే. గుప్తా శెట్టి గుప్తా శెట్టి గుప్తా శెట్టి. మొత్తానికి ఏంటంటే ఇక ఈ వారం suman shetty టైగర్, గౌరవ్ గుప్తా గెలిచాడు, గెలిపించాడు. ఇక తమిళ పాప సీనియరా? ఎవడ్రా చెప్పాడు? తమిళ పాప సీనియర్ అన్నాను, జూనియర్, చాలా పిల్ల, చిన్న పిల్ల. ఎందుకంటే సీనియర్లు ఎప్పుడైనా ఏడుస్తారండి, చిన్న పిల్ల అయితేనే ఉక్కి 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 కుక్క పెట్టి మరి ఏడుస్తారు. చిన్న పిల్లలు అయితేనే, పెద్దవాళ్ళు అలా ఏడరు. అదే తర్వాత అమ్మడిని సీనియర్ అంటే అర్థం ఏంటంటే ఇంతకు ముందు బిగ్ బాస్లో తొమ్మిది వారాలు అంటే అరవై మూడు రోజులు ఆడి వచ్చింది అమ్మాయి. అలాంటి అరవై మూడు రోజులు ఆడి వచ్చిన అమ్మాయికి ఒక్క గేమ్లో, అది కూడా కెప్టెన్షిప్ టాస్క్లో ఓడిపోతే ఆ మాత్రం తెలీదా? దానికి కూడా ఏడ్చేస్తారా? అంటే అమ్మడు నాకు తెలిసి అక్కడ ఏ ఆట ఆడలేదేమో, ఇదే ఆట ఫస్ట్ టైం ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఆట ఆడిన వాళ్ళకే ఇలాంటి ఏడుపులు వస్తాయి. ఆట ఆడుతూ ఉండే వాళ్ళకి, ఎక్స్పీరియన్స్తో వచ్చే వాళ్ళకి స్పోర్ట్స్ని స్పోర్టివ్గా తీసుకుంటారు. కానీ అమ్మడు ఎందుకు అంత గుక్క పెట్టి ఏడ్చింది? ఎవడు చెప్పాడు ఆమె సీనియర్ అని? చాలా చిన్న పిల్ల, జూనియర్ <laughs> జూజుబి. ఇక మాదిరి ఫైర్ బ్రాండ్. మరి ఆ కంటి నిండా వాటరే ఎందుకు వస్తుంది? ఆ ఫైర్ బ్రాండ్ అంటే అగ్గి రావాలి, అగ్గి తీయాలి. కానీ మాట్లాడితే, ఎదుటి వాళ్ళు మాట్లాడితే అమ్మడికి కంటి నిండా నీరు వస్తుంది. ఎందుకు ఎందుకు ఎందుకు? మొన్న దివ్య దివ్యల గారితో గట్టిగా మాట్లాడేటప్పటికి రుమాలు తీసి తుడుచుకున్నారు. మరి ఈరోజు గేమ్లో ఓడిపోయినప్పటికీ ఏడుస్తూనే ఉన్నారు. సుమన్ గెలిచాడని అందరూ ఆనందపడి చప్పట్లు కొట్టినప్పుడు కూడా అటువైపు మేడం గారు చూడట్లేదు, ఏడుస్తూనే ఉన్నారు. ఆమె తీక్షణంగా ఏటో చూసి ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు ఓడిపోయారని. కాబట్టి కంటి నిండా నీరు వస్తుందంటే ఫైర్ బ్రాండ్ అని ఎవరన్నారండి? కానీ ఒకటండి, పేరుకి ఆమె ఫైర్ బ్రాండ్ కానీ హృదయం చూశారు, వెన్న మనసు అని ఇక్కడ తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక వేడికి వెన్న పెడితే ఇట్టే కరిగిపోతుంది, వాటర్ అయిపోతుంది. మనం అనుకుంటాం వెన్న ఘనపదార్థం అని, కాదు, జస్ట్ ఇంత వేడి తగిలితే చాలు కారిపోతుంది. ఆ విధంగా ఏంటంటే మేడం గారు ఫైర్ బ్రాండే, కానీ హృదయం మాత్రం కళ్ళల్లో కనిపిస్తుంది. సరే, ఆ తర్వాత ఎవరైనా ఓడిపోతే ఏమంటారు? ఓడిపోయాడు, వీక్ అయిపోయాడు, ఈగిపోయాడు. ఓడినా సరే మొనగాడ్ర బుజ్జి ఎవరు? మన నిఖిల్ నాయర్. అవునండి, తను ఓడిపోయినా సరే మొనగాడు అనిపించుకున్నాడు. ఎందుకు అంటే అతనికి డైరెక్ట్గా కెప్టెన్ కంటెండెన్సీ ఒక పవర్ ఉంది. ఆ పవర్ను ఉపయోగించి ఎవరు కెప్టెన్ అయ్యారో చివరాఖరికి ఫైటింగ్ చేసి ఫైటింగ్ చేసి ఫైటింగ్ చేసి ఫైనల్గా ఎవరు కెప్టెన్ అయ్యారో ఆ కెప్టెన్తోనే డైరెక్ట్గా యుద్ధం చేసి గెలిచి తన కెప్టెన్ అవ్వచ్చు. ఇది ఆయనకుండే పవర్. ఈ పవర్ను ఉపయోగించుకోమని bigg boss చెప్పారు. అయితే ఈ వారం సొంపుకి ఇద్దరు కెప్టెన్లు కదా, ఆ ఇద్దరు కెప్టెన్లతో ఎవరితో మీరు పోటీకి దిగి మీరు కెప్టెన్ అవుతారు అని అడిగారు. అప్పుడు మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఏమని చెప్తారు, చూసి వీక్గా ఎవరున్నారో వాళ్ళని ఎంచుకుంటారు, వాళ్ళతో పోటీ చేసి గెలిచేసి కెప్టెన్ అయిపోతారు. కానీ మన నిఖిల్ నాయర్ మాత్రం ఏం చేశారు, ఆలోచించారు. సుమన్ గారితో పోటీ పెట్టుకోలేదండి, నాకు ఉజ్జి అంటూ ఒకటి ఉంటే సమ ఉజ్జి అయితే నిఖిలే అవుతాడు అని చెప్పేసి నిఖిల్తో పెట్టుకున్నాడండి. సుమన్తో పెట్టుకుంటే ఈజీగా గెలిచేస్తారండి, కానీ సుమన్తో అతను పెట్టుకోలేదండి, నిఖిల్తో పెట్టుకున్నాడు. నిఖిల్తో ఛాలెంజ్ కాశాడు, ఓడిపోయాడు. కానీ ఛాలెంజ్ కాసినప్పుడు అందరూ చప్పట్లు కొట్టారు, ఓడిపోయినప్పుడు కూడా గ్రేట్ అనిపించుకున్నాడు. ఒకవేళ సుమన్నే కానీ అతను ఎంచుకున్నాడు అనుకోండి, గెలిచినా ఆయనకి మార్క్స్ పడవు. ఓడినా అబ్బా సుమన్ గారితో ఓడిపోతే ఇంకేమైనా ఉందా? కాబట్టి ఏంటంటే ఆయన గౌరవంగా గౌరవంతో పెట్టుకున్నాడు, ఓడినా సరే గౌరవంగానే ఉన్నాడు. That is Nikhil Nair Monagadu. మొత్తానికి ఇది ఈరోజు అప్డేట్స్. అయితే ఇంకొక అప్డేట్ ఏంటంటే శనివారం ఎపిసోడ్లో నాగార్జున గారు క్లాసులు పీకడం కామను, కానీ డెమోన్ పవన్కి మాత్రం రూముకు పిలిచి నువ్వు అమ్మాయిలతోని మీద చేతులు వేసుకొని మాట్లాడుతున్నావనే విషయం బయట నలుగురు అలా అనుకుంటున్నారు, రూమ్లో కూడా అన్నారు కదా, ఇందులో నువ్వు జాగ్రత్త అని నాగార్జున గారు చెప్పారంట. మరి అది మనం చూస్తామో ఎడిట్లో కట్ అయిపోతామో మరి నాకు తెలీదు. ఆ తర్వాత మన పవన్ కిన్ని రీతుకి పిలిచారట. వాళ్ళకు కూడాను లోపల బయట ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని నాగార్జున గారు చాలా చక్కగా క్లాస్ పీకారట. మీరు ఒక్క తనూజకైనా చెప్తారు, మిగతా వాళ్ళకి ఎవరు చెప్పరా అని మనం గత వారం నుండి అడుగుతూనే వస్తున్నాం. నాకు తెలిసి bigg boss మన ప్రోగ్రాం చూసారేమో. ఎనీహౌ మొత్తానికి వీళ్ళిద్దరికి కూడా లోపల పిలిచి బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది నాగార్జున గారు చెప్పారు. కాబట్టి మరి ఆ ప్రోగ్రామ్స్ ఆ క్లిప్స్ మనం చూస్తామో లేదో నాకు తెలియదు, కానీ అది మాత్రం జరిగింది. ఇదండి. ఏదైనప్పటికీ మొత్తానికి ఈరోజు అప్డేట్స్ ఇది. శుక్రవారం అప్డేట్స్ ఇవైతే, శనివారం ఆదివారం ఉందండి ఎలిమినేషను. ఎవరవుతారో చూద్దాం. ఈ శనివారం ఆదివారం ఎలిమినేషన్ ఎవరవుతారో చూద్దాం. అంతవరకు మీరు సిద్ధం అదే నా ప్రోగ్రాం చూడడానికి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. త్వరగా ఎవరు ఎలిమినేషన్ అనేది పక్కా రిజల్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.